నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య యుద్ధం అధికారికంగా ముగిసింది. అలాగే దీనికి సంబంధించి అమెరికా అధ్యక్షుడు నిన్న చేసిన ప్రకటన నేపథ్యంలో పలు దేశాలు స్పందిస్తూ ఉన్నాయి. అలాగే కువైట్ దేశం కూడా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రశంసిస్తూ ఒక ప్రెస్ నోట్ని అయితే రిలీజ్ చేసింది. వివరాల్లోకి వెళితే ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలకు కారణమైన రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు ప్రకటించడాన్ని కువైట్ స్వాగతిస్తూ ఉన్నట్లు కువైట్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి అమెరికా మరియు ఖతారు దేశాలు చేసిన ప్రయత్నాలను అభినందిస్తూ ఈ ప్రకటనను ఉద్రిక్తతలను తగ్గించడం మరియు ఈ ప్రాంతంలో భద్రత మరియు స్థిరత్వాన్ని పునరుద్ధరించడం వైపు తొలి అడుగుగా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రశంసించింది. ఆక్రమిత పాలస్తీనా భూభాగాలపైన ఇజ్రాయిల్ దురాక్రమణం కూడా ఆపడంలో ఈ చర్య సానుకూల ప్రభావాన్ని చూపుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసింది. ప్రాంతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో వివాదాలు మరియు సంఘర్షణలను పరిష్కరించుకునే మార్గంగా సంభాషణ మరియు దౌత్య పరిష్కారాలకు మద్దతు ఇవ్వడంలో కువైట్ దేశం తన యొక్క వైఖరిని పునరుద్ఘాటించిందని చెప్పి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎంత పెద్ద సమస్య అయినా కానీ, ఎంత ఇది ఉన్నా సరే కానీ, రెండు శత్రు దేశాలైనా సరే కానీ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతూ ఉంది. యుద్ధం చేయడం ద్వారా నష్టం తప్పితే లాభాలేమీ లేవని చెప్పేసి కువైట్ దేశం అయితే చెబుతూ ఉంది. ఇప్పుడు తీసుకున్న చొరవే గాజా విషయంలో, పాలస్తీనా విషయంలో కూడా తీసుకోవాలని చెప్పేసి కువైట్ దేశం అయితే కోరుతూ ఉంది. ప్రస్తుతం అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ గారి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాము. ఈ ప్రాంతంలో శాంతి నెలకొలాలని చెప్పేసి కువైట్ భావిస్తూ ఉంది. అలాగే మనం చూసుకుంటే అమెరికా మరియు ఖతార్ రెండు కలిసి అయితే ఈ యొక్క యుద్ధాన్ని ఆపాయని చెప్పేసి కువైట్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.